Good morning to all. Welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు ప్రముఖ నటులు కస్తూరి శివరావు గారి గురించి తెలుసుకుందామండి. 6 మార్చి 1913న జన్మించారు. 24 ఫిబ్రవరి 1966న మరణించారు. ఒక భారతీయ నటుడు, హాస్య నటుడు, నేపథ్య గాయకులు, నిర్మాత మరియు దర్శకులు. తెలుగు సినిమా రంగంలో తన రచనలకు ఆయన ప్రసిద్ధి చెందారు. ఆ కాలంలో నిర్మించిన మూకీ చిత్రాలకు కస్తూరి శివరావు గారు సినీ పరిశ్రమలో తన సినీ కెరీర్ని ప్రారంభించారు. వ్యాఖ్యానం అందించడమే కాకుండా అతను ప్రాజెక్టర్ ఆపరేటర్గా మరియు అతను కీర్తిని ప్రత్యేకమైన హాస్యాన్ని కలిగి ఉన్నారు. థియేటర్లలో సినిమాలను శివరావు వ్యాఖ్యానం కలిగి ఉన్నట్లు ప్రచారం చేసేవి. అతను 1939లో వర విక్రయం సినిమాతో నటుడయ్యారు మరియు 1941లో చూడామణిలో ప్రముఖంగా కనిపించారు. 1945లో బిఎన్ రెడ్డి గారి స్వర్గసీమ మరియు 1948లో బాలరాజు అతనికి స్టార్డమ్ను తెచ్చిపెట్టాయి. 1949లో గుణసుందరి కథ అనే సినిమాతో ఆయన ప్రధాన నటుడిగా మారారు. అందులో ఆయన శాపగ్రస్తుడైన యువరాజు పాత్రను పోషించారు. ఈ సినిమా భారీ విజయాన్ని సాధించింది మరియు ఆయన వ్యవహార శైలి మరియు సంభాషణలు బాగా ప్రాచుర్యం పొందాయి. ప్రజలు అదే స్వరంలో మాట్లాడుకోవడం ప్రారంభించారు. ఆయన దగ్గర బ్యూక్ అనే కారు ఉండేది. అది చాలా అరుదైన వస్తువు మరియు ప్రజలు రోడ్లపై కారును చూసినప్పుడల్లా ఆ కారును చుట్టుముట్టి దాని వెంట పరిగెత్తేవారు. తర్వాత కస్తూరి శివరావు గారు 1950లో వచ్చిన పరమానందయ్య శిష్యులు అనే సినిమాతో నిర్మాత మరియు దర్శకుడిగా మారారు. కస్తూరి శివరావు గారు 6 మార్చి 1913న కాకినాడలో జన్మించారు. మళ్ళీ 24 ఫిబ్రవరి 1966న 52 ఏళ్ల వయసులో తెనాలిలో మరణించారు. వీరి భార్య పేరు శకుంతల కస్తూరి. వీరికి గాను ముగ్గురు కుమారులు మరియు నలుగురు కుమార్తెలు. వీరి తల్లిదండ్రులు వచ్చి కస్తూరి కృష్ణానందం మరియు కస్తూరి రామమ్మ. వీరు నటించిన సినిమాలు స్వర్గసీమ, బాలరాజు సినిమాలో సహాయ నటుడిగా మరియు నేపథ్య గాయకుడిగా పనిచేశారు. లైలా మజ్నూలో సహాయ నటుడిగా పనిచేశారు. రక్షరేఖలో సహాయ నటుడిగా పనిచేశారు. గుణసుందరి కథలో హీరో మరియు నేపథ్య గాయకుడిగా పనిచేశారు. పరమానందయ్య శిష్యులు కథలో సహాయ నటుడు, నిర్మాత మరియు దర్శకులు.
స్వప్నసుందరి సినిమాలో సహాయ నటుడిగా పనిచేశారు. శ్రీలక్ష్మమ్మ కథలో సహాయ నటుడు మరియు నేపథ్య గాయకుడిగా పనిచేశారు. మంత్రదండం, శ్రీ సాహసం సినిమాలో సహాయ నటుడిగా పనిచేశారు. ప్రేమ సినిమాలో సహాయ నటుడిగా పనిచేశారు. ఇద్దరు పెళ్ళాలు, పాండురంగ మహత్యంలో సహాయ నటుడిగా పనిచేశారు. దొంగలున్నారు జాగ్రత్త, అప్పు చేసి పప్పుకూడు, రాజమకుటంలో సహాయ నటుడిగా పనిచేశారు. సీతారామ కళ్యాణంలో సహాయ నటుడిగా పనిచేశారు. ముగ్గురు మరాఠీలు, మాయలమారి తదితర చిత్రాల్లో నటించారు. కస్తూరి శివరావు గారు ప్రముఖ తెలుగు నటులు, నాటకరంగం, సినిమా రంగంలో ప్రముఖులు. తెలుగు సినీ రంగంలో తొలి స్టార్ కమెడియన్గా పరిగణించబడ్డారు. తెలుగు సినీ హాస్య నటులో ప్రముఖులైన రేలంగి, రమణారెడ్డి, రాజబాబుల కన్నా ముందు తరం వారు. టాకీ చిత్రాలు రంగప్రవేశం చేయకముందు మూకు చిత్రాలకు కూడా వ్యాఖ్యానం చెప్పారు. చూడామణి, స్వర్గసీమ, బాలరాజు, గుణసుందరి కథ ఈయన నటించిన ముఖ్యమైన సినిమాలు. కొన్ని నటుడిగా మంచి పేరు, ధనం సంపాదించి ఖరీదైన కార్లలో తిరిగారు. సినిమాల్లో అవకాశాలు తగ్గాయి. తర్వాత ఆస్తులు తరిగిపోయాయి. అవసాన దశలో పేదరికం అనుభవించి చివరకు అనామకుడిగా మరణించారు. శివరావు గారు కాకినాడలో జన్మించారు. తండ్రి ఉపాధ్యాయుడు. చిన్నతనంలో చదువు మీద తప్ప మిగతా అన్నింటిలో ఆసక్తి చూపించేవారు. హార్మోనియం లాంటి పలు వాయిద్యాలు వాయించేవారు. మంచి గాత్రంతో పద్యాలు, పాటలు పాడేవారు. శివరావు తండ్రి దగ్గర చదువుకొని సినీ రంగంలో అడుగుపెట్టిన సి పుల్లయ్యను సంప్రదించి తన కొడుకును దారిలో పెట్టమన్నారు. శివరావు నాటకాల్లో హాస్య పాత్రలు ధరించారు. పద్యాలు, పాటలు బాగా పాడేవారు. హాస్యం మార్కుతో ఉన్న పాటలు గ్రామ్ఫోన్ రికార్డులుగా ఇచ్చాడు. వరవిక్రయం 1939లో వచ్చిన సినిమాలో చిన్న వేషం వేశారు శివరావు. చూడామణి సినిమాలో అతను ధరించిన మంగలి శాస్త్రి అనే వేషం జనం దృష్టిలో పడ్డారు. తర్వాత అక్కడ ఇక్కడ చిన్న చితక వేషాలు వేశారు. వేసిన స్వర్గసీమతో ఇంకా ప్రేక్షకులకు చేరువయ్యారు. బాలరాజు ఇంకా మంచి పేరు తెచ్చిపెట్టింది. ఆ సినిమా పెద్ద విజయం సాధించింది. అందులోని శివరావు గారి నటన, అతని పాటలు ప్రేక్షక జనాన్ని బాగా ఆకర్షించాయి. ఆ దశలోనే వచ్చిన గుణసుందరి కథ, లైలా మజ్ను, రక్షరేఖ, శ్రీ లక్ష్మమ్మ కథ, స్వప్నసుందరి మొదలైన చిత్రాలు పెద్ద హిట్లు కావడంతో శివరావును ప్రజలు అద్భుత హాస్యనటుడిగా కొనియాడారు. సినిమాలు, ఉత్సవాలు జరుపుకున్న సందర్భంలో తారలు అందరూ వెళితే శివరావు మాత్రం ఎక్కువ మంది జనం గుమిగూడి కనిపించేవారు. గుణసుందరి కథలో శివరావుది ప్రధాన పాత్ర. ఈ చిత్రంలోని ఆయన గిడిగిడి అనే ఊతపదంతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. 1950లో శివరావు సొంతంగా సినిమా కంపెనీ ప్రారంభించి పరమానందయ్య శిష్యుల కథ హాస్యనటులతో తీశారు. నాగేశ్వరరావు హీరో కాగా హీరోయిన్గా గిరిజను పరిచయం చేశారు. వీరే దర్శకత్వం వహించారు.
అప్పట్లో ప్రతి నిర్మాత తన చిత్రంలో శివరావు ఉండాలని అతని కోసం పడిగాపులు పడేవారు. ఒక మహోన్నతమైన తారగా సినీ వినీలాకాశంలో వెలిగిన శివరావు కాంతి రాను రాను తగ్గసాగింది. రేలంగి శకం వచ్చిన తర్వాత శివరావు జోరు తగ్గింది. క్రమేణా సినిమాలు తగ్గసాగాయి. అయితే ఎవరినీ వేషాలు ఇవ్వమని అడిగేవారు కాదు. అంత బతుకు బతికిన వాడిని ఇప్పుడు దేహి అని అనవలసిన అవసరం లేదు నాకు అని అతను మొండి పట్టుగా కూర్చోవడం సినీ నిర్మాతలకు నచ్చలేదు. దీనికి తోడు తాగుడు అలవాటు సినిమాల్లో అవకాశాలను దెబ్బతీసింది. అయినా తర్వాత నాటకాల్లో నటించడం ఆరంభించారు. మొదటి రోజుల్లో మెడ్రాసులో సైకిల్ తొక్కుతూ తిరిగేవాడిని. తర్వాత కార్ల మీద తిరిగాను. ఇప్పుడు మళ్ళీ సైకిల్ మీద తిరుగుతున్నాను. ఒకప్పుడు మా ఇంటి పేరైన కస్తూరి వాసనే నిత్యం గుప్పుమనేది. ఇప్పుడు ఇంటి పేరు కస్తూరి వారు, ఇంట్లో గబ్బిలాల కంపు అని తన మీద తానే చమత్కార బాణం వేసుకునేవారు. ఒకనాడు పెద్ద సైజు కారులోని వెనక సీటులో దర్జాగా కూర్చొని తిరిగిన శివరావు అదే రోడ్ల మీద డొక్కు సైకిల్ తొక్కుకుంటూ తిరిగారు. తప్పులేదు, ఆకాశంలో వెలిగే నక్షత్రాల వయసు కొంతకాలమే. అందుకే సినిమా నటీనటుల్ని నక్షత్రాలతో పోలుస్తారు. నేను ఆత్మాభిమానం ఉన్నవాణ్ణి అయితేనేం జీవితం మిట్టపల్లాలతో ఉన్నప్పుడు ఇలాంటివి సహజం అంటూ వేదాంతిలా మాట్లాడేవారు. చివరి రోజుల్లో ఎవరూ సినిమాల్లో అవకాశాలు కల్పించని పరిస్థితుల్లో శివరావు మీద అభిమానంతో ఎన్టీ రామారావు గారు పలు సినిమాల్లో అవకాశాలు కల్పించారు. సినిమా చిత్రీకరణకు కూడా తాగి వస్తుండడంతో మరి అవకాశాలు రాలేదు. శివరావు చివరి దశలో వ్యసనాలకు బానిసయ్యారు. అనారోగ్యంతో ఉండి శక్తి లేకపోయినా నాటకాలలో వేషం వేస్తే కానీ పొట్ట గడిచేది కాదు. చివరిసారిగా 1966లో అతను ఒక నాటకంలో వేషం వేయడానికి తెనాలికి వెళ్ళి అక్కడే రైల్వే స్టేషన్లో మరణించారు. కొన్ని గంటల తర్వాత ఎవరో ప్రయాణికుడు శివరావు మృతదేహాన్ని గుర్తుపెట్టారు. చివరికి అద్దెకారు డిక్కీలో మధ్యలో ఇబ్బందులు పడుతూ మెడ్రాసు చేరుకున్నారు. వస్తూ వస్తూ ఎక్కడో కారు ఆగిపోవడంతో 3 రోజుల పాటు ప్రయాణం చేసి శివరావు మృతదేహం ఇల్లు చేరుకుంది. సినిమా పరిశ్రమలోని అందరికీ అతని మరణ వార్త తెలిసింది. స్టార్డమ్లో లేదనో, గ్లామర్ లేదనో మొత్తానికి ఎగిరే వాళ్లే చాలామంది చివరి చూపులకు ఆయనకి దగ్గరికి రాలేదు. అప్పట్లో హీరోల కంటే ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకున్న నటుడు శివరావు గారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్లో పలు సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.
పలు సినిమాల్లో ఎన్టీఆర్కు, ఏఎన్ఆర్కి సహనటుడిగా నటించారు. ఈయన నటించిన చిత్రాలన్నీ చాలా వరకు విజయవంతమయ్యాయి. ఈయన ఉంటే సినిమా అప్పట్లో హిట్ అయ్యేది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel.